హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. సో మార్నింగ్ అయితే కాఫీతో నా వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నెయిల్ పాలిష్ చేస్తే పెడతారా లేకపోతే పెట్టరా?
ఏ పాలిష్ ఇస్తే పెడతారు.
సరే రండి వెళ్ళొద్దాం అక్కడికి, అవి పడేసి వచ్చేస్తే. దామ్మా
ఈరోజు
వచ్చాక భోంచేద్దాం.
శుక్రవారం పడేయకూడదు.
పర్లేదు, ఏం కాదు.
మేము కూడా వస్తుందిగా పెట్టు.
మబ్బు మళ్ళీ పట్టేసింది మబ్బు. ఓ వర్షమే వర్షం, మామిడి ముక్కలు ఆరట్లేదు.
ఏ చల్లగాలే.
చల్లగాలే మీకు.
మళ్ళీ పైకి.
ఫ్రెండ్స్ చూడండి, ఇవాళ అయితే శుక్రవారం అనమాట. సో మబ్బు అయితే ఇలా పట్టేసింది. 12:10 అయింది ఇప్పుడు, 12:10. సో నేనైతే మామిడి ముక్కలు కోసేసాను, అయితే ఆరట్లేదు అనమాట. సో మబ్బు అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఇంకా చల్లగా ఉంది కదా, ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎండ వచ్చింది, మామిడి ముక్కలు అయితే ఎండబెట్టేద్దాం. ఉప్పు వేయద్దని చెప్పాను నేను, మీ డాడీ కూడా ఉప్పు వేయద్దన్నాడు.
మరి ఎందుకు వేసింది?
శ్రావణం కదా.
బా ఆపినా
You want eat?
కాదు, ఎలా ఉన్నాయి చూడు.
ఉప్పు వేస్తే ఇలా ఉంటాయంట, ఉప్పు వేయకపోతే మామూలుగా ఆరిపోతాయంట. డాడీ అంటున్నాడు. మరి ఎలాగ ఎలాగుతాను.
లే ఏ, అటు కాదు, అటు వెళ్ళు, అటు వెళ్ళు.
ఇక మా అమ్మాయి చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ ముగ్గిపోయింది అనమాట. సో బాగా పండింది, అది కోసుకొని తింటుంది. నేను కొద్దిగా అయితే వేరుశనగకాయలు ఇంట్లో ఉన్నాయండి, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చుకున్నాను అనమాట నీరుడు. ఇంకా అవి అయితే ఒలిచేస్తున్నాయి.
చదువుకున్నావా?
ఓకే ఫ్రెండ్స్, మా అమ్మాయికి గిఫ్ట్ అన్నాను కదా, సో చూపిస్తాను అనమాట. అమెజాన్లో అయితే నేను ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్, అదైతే వచ్చిందనమాట. ఇప్పుడు మా అమ్మాయికి అయితే ఇవ్వాలన్నమాట. వెయిట్ చేస్తూ ఉన్నాను, ఇంకా రాలేదు. ఫోన్ అయితే చేశారు, అమెజాన్లో పెట్టానండి. సో కాస్ట్ అయితే ఫ్రెండ్స్ అది 10,000 అనమాట. మనకు ఆఫర్లో అయితే 1,000కి వచ్చింది. నిజంగా వండర్ఫుల్గా ఉందన్నమాట వాచ్. మనకి బ్లూటూత్ కాల్ ఉంది, అలాగే వాట్సాప్లో మెసేజ్లు పెట్టుకోవచ్చు, అలాగే గేమ్స్ ఆడుకోవచ్చు, చాలా ఫీచర్స్ ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంది. ఇంకా చల్లగా ఉంది కదా, ఇంకా ఆటలు అయితే మొదలు పెట్టేశారండి మా పిల్లలు. మా పక్కన అందరూ వచ్చి ఆడుకుంటున్నారు.
ఏం మాట్లాడుతున్నారు?
లక్కీ
చల్మంటాట.
ఇప్పుడు చల్లమంట అంటే ఏంటి? వెళ్ళట్లేదు, ఆగు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా తనైతే వచ్చారనమాట. సో అమెజాన్ డిస్ట్రిబ్యూటర్ అయితే వచ్చేసారు. ఇంకా మేమైతే ఇంకా రెడీగా ఉన్నాం. మా అమ్మ అయితే చాలా యాంగ్జైటీగా ఉందన్నమాట తీసుకోవాలని. ఇంకా పిల్లల యాంగ్జైటీ మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి కదా. వాళ్ళకి ఏదో ఒకటి ఇస్తూ ఉంటే మనము జస్ట్ ఏదైనా రిజల్ట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇంకొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా నేనైతే ఆర్డర్ పెట్టడం జరిగింది. సో ఇంకా అది ఎప్పుడు వస్తుందని మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తూ ఉందన్నమాట. ఫైనల్గా అయితే వచ్చేసింది. మా చిన్నమ్మాయి చూడండి డబ్బులు తీసుకొని ఇంకా వెళ్ళి అక్కడ నిలబడింది అనమాట, నేనే తీసుకుంటా నేనే తీసుకుంటానని. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుందన్నమాట ఈ వాచ్ అయితే. సో మీరు కూడా డెఫినెట్గా ఆర్డర్ పెట్టుకోండి. నేను లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మా అమ్మాయి సంతోషం పట్టలేకపోతుంది, ఎప్పుడు అది చేతికి వస్తుందో ఓపెన్ చేసేద్దాం అన్నంత యాంగ్జైటీగా ఉన్నారు వాళ్ళు. ఇంకా చూస్తున్నారా మా చిన్నమ్మాయి ఎలా నుంచిందో. ఇంకా తనే ఇస్తానంటుంది అనమాట, మనీ తనే ఇచ్చి తీసుకోవాలి. అది చూసారు కదా, ఫైనల్గా తనే ఇచ్చి అయితే గిఫ్ట్ తీసుకుందనమాట. ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేస్తున్నారు వాళ్ళు, మనం కూడా చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అది కట్ చేయడానికి పెద్ద కత్తిరి తీసుకుంది. స్మాల్ కత్తిరి తీసుకోవంటే ఇంకా బట్టలు కట్ చేసి కత్తిరి తీసుకుంది అనమాట.
ఏమన్నా బాగపోతే ఆడు కూడా పెడతారు. నువ్వు మామూలు.
వా.
బ్లూ
వా.
ఏ కంగారు అడుకో.
ఏంటి జెంట్స్ లాగా ఉందా?
లేడీస్ అండ్ అన్ని అందరూ పెట్టుకోవచ్చు.
అది ఎందుకు తీస్తున్నావు?
ఏంటి ఛార్జింగా?
జస్ట్ అవి నార్మల్
తీసే తీసే ఇంకా ఎంతసేపు పెడతావు?
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే వాచ్ ఇదనమాట. ఫైర్ బోల్ట్ వాచ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట. లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి అయితే ట్రై చేయండి. 10,000 అండి, మనకి 1000కి వచ్చిందనమాట ఆఫర్లో. ఒకసారి చూద్దామండి, మామిడి ముక్కలు ఎండబెట్టాం కదా, ఒకసారి చూద్దాము ఎలాగా ఎండయో. మా ఆయనేమో ఉప్పు వేయొద్దు అన్నారు, బట్ నేనైతే ఉప్పు వేసేసాను అనమాట. వాటర్ అయితే వచ్చేసింది అందులోకి. మబ్బు కింద ఉంది, మరి ఎప్పటికీ ఆరుతాయో తెలీదు. ఉప్పు వేయకుండా ఆరబెడితేనే బాగుంటాయి. కాకపోతే ఉప్పు వేస్తే కొంచెం నిలవ ఉంటాయని పెట్టాను. చూసారు కదా, ఇంకా చాలా ఆరాలన్నమాట. ఎప్పుడు ఆరుతాయో నాకు భయం వేసేస్తుంది. మా హస్బెండ్ అయితే ఇంక తిట్టేస్తారన్నమాట నన్ను.
మబ్బు కింద ఉంది, మబ్బు వస్తూ ఉందన్నమాట. వర్షం పడుతుందేమో అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మా అమ్మాయికి అయితే గిఫ్ట్ ఇవ్వడం అయితే అయిపోయింది. వాళ్ళ ఎగ్జైట్మెంట్ కూడా చూశాను. అలాగే మా చిన్న అమ్మాయి కూడా నాకు పెట్టు, నాకు పెట్టు, నాకు వాచ్ కావాలని చెప్పి తెగ ఏడ్చేస్తుంది అనమాట. ఓకేనండి, ఇంక ఇదంతా మామూలే కదా. మా పిల్లలు అయితే ఏడవడం, ఒకళ్ళకి వస్తే ఒకళ్ళు ఏడవడం. ఇంకా నేనైతే ఇంకా ఇంటి పనులు అయితే పడిపోయాను అనమాట. సో ఇంకా బయట పని అంతా చేసేసాను. ఇంకా అంట్లు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అయితే వాష్ చేసేసి ఇంకా క్లీన్ చేసేయాలండి. ఇంకా మొత్తం చూసారు కదా, ఇంకా అవన్నీ తీసేసాను అనమాట. ఇక్కడ పెట్టాల్సిన ఇక్కడ పెట్టేసాను. ఇంకా వంట మొదలు పెట్టాలి ఫ్రెండ్స్. ఓకేనండి. సో ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe, bell icon యాక్టివేట్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్, కీప్ స్మైల్.